బాన్సువాడ విద్యుత్ శాఖ అధికారి డి కామేశ్వర్ రావుపై విచారణ చేపట్టారు విజిలెన్స్ అధికారులు. అయితే కాంట్రాక్టర్లకు కాంట్రాక్టు ఇచ్చే విషయంలో పక్షపాత ధోరణి వహిస్తున్నడని కాంట్రాక్టర్ల ఫిర్యాదు మేరకు విజిలెన్స్ కార్యాలయ అధికారులకు ఫిర్యాదులు రావడంపై విచారణ చేపడుతున్నామని విజిలెన్స్ అధికారి రాజు భారత్ రెడ్డి తెలిపారు. విచారణ అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని, ఉన్నతాధికారులకు నివేదిక పంపించడం జరుగుతుందని చెప్పారు.
ఉందండి ఇక్కడ.
మీ కానిస్టేబుల్ ఇట్లా ఎవరైనా ఉంటే చెప్పు.
కామారెడ్డి మా ఏపీటీఎస్ విజిలెన్స్ నిజామాబాద్కి కామారెడ్డి జిల్లా కాంట్రాక్టర్స్ తరఫున ఒక కంప్లైంట్ వచ్చింది, అనానమస్ పిటిషన్ బాన్సువాడ డిఈ గారి పేరు మీద. సో దానిలో ఎంక్వైరీలో భాగంగా ఇలా బాన్సువాడకి వచ్చాము, ఎంక్వైరీ చేస్తున్నాం. ఈ ఎంక్వైరీ ఇంకా ఒక టూ త్రీ డేస్ కొనసాగుతుంది.
ఎవరి మీద?
బాన్సువాడ డిఈ గారి మీద, కామేశ్వరరావు.
ఏది?
అనానమస్ పిటిషన్ అంటే అందులో కాంట్రాక్టర్స్ విషయంలో కొంచెం పార్షియాలిటీ జరుగుతుందని చెప్పి ఇచ్చారు. దాని విషయంలోనే ఎంక్వైరీలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది.
సార్, ఒక డిఈ మీదైనా లేకపోతే ఏఈల మీద కూడా వచ్చింది?
డి డి గారు ఒక్కరి మీద పార్షాలిటీ జరుగుతుందని చెప్పి చెప్పారు.